కేంద్రం ఏదైతే ఫిబ్రవరి ఒకటో తేదీన బడ్జెట్ ప్రవేశపెట్టిందో ఈ బడ్జెట్లో అయితే మద్యం ప్రియులకు కొంత షాక్ ఇచ్చినట్లుగానే భావించవచ్చు. ప్రధానంగా చూసుకున్నట్టయితే వికసిత భారత్ లక్ష్యంతో ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టామని చెప్పి ఇప్పటికే కూడా కేంద్రం అయితే స్పష్టం చేసింది. ఈ మౌలిక వసతుల కల్పనకైతే పెద్దపీట వేశారు దీనిలో. అయితే మద్యానికి సంబంధించిన ధరలు అయితే విపరీతంగా పెరుగుతూ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆల్కహాల్ సెల్ సెల్లర్స్ దీనికి సంబంధించి టీసీఎస్ ఏదైతే ఉందో అది గతంలో వన్ పర్సెంట్గానే ఉండేది, దాన్ని ఇప్పుడు రెండు శాతానికి పెంచడం నేపథ్యంలో ఈ మద్యంలో ఏదైతే విదేశాల నుంచి దిగుమతి చేసుకునేటటువంటి మద్యం ఉంటుందో దీంతో పాటు చూసుకున్నట్లయితే ఆ ప్రీమియం బ్రాండ్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటి మీద కూడా ధరలు విపరీతంగా పెరిగే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ప్రధానంగా ఇది సెల్లర్స్కి అంత ఎఫెక్ట్ పడకపోయినప్పటికీ సెల్లర్స్కి కొంత లాభంగా ఉన్నప్పటికీ కూడా మద్యాన్ని ఎవరైతే కొనుగోలుదారులు ఉన్నారో వారికి మాత్రం మద్యం ధరలు షాక్ ఇచ్చే విధంగానే ఉన్నాయని మనం భావించవచ్చు. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆ ఈ బడ్జెట్లో మౌలిక సదుపాయాల కల్పనకు, రక్షణ రంగానికి, ఆ ఇట్లా మహిళలకు కొంత చాలా ఊరటనిచ్చే అంశాలు పేర్కొనడం జరిగింది. ఆ అన్నిట్లో కూడా దీంతో పాటు చూసుకున్నట్టయితే ఒక ఆల్కహాల్ అనే కాదు, ఇటు పొగాకు కానీ పాన్ మసాలా ఇలాంటి వాటి మీద కూడా దీని ప్రభావం చూపే అవకాశం మనకి స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఆ గతంతో పోలిస్తే ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టినటువంటి ఈ నూతన విధానాలతో కొంత అయితే ఆ మద్యంలో ఉన్నటువంటి ధరలు అయితే పెరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. ఏదైతే ప్రీమియం బ్రాండ్స్ ఎక్కువగా ఉన్న ప్రీమియం బ్రాండ్స్తో పాటు విదేశాల నుంచి మనం దిగుమతి చేసుకునేటటువంటి మందు బ్రాండ్లు కానీ ఇవన్నిటి కూడా ధరలు అయితే విపరీతంగా పెరిగే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అయితే విదేశాల నుంచి దిగుమతి చేసుకునే కొన్ని వస్తువుల పైన అయితే సుంకాలు అయితే తగ్గించిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ మందుకు సంబంధించి అయితే విపరీతంగా ధరలు అయితే పెరిగాయి. ఇప్పటి వరకు వెయ్యి రూపాయలు ఉన్నటువంటి మందు బాటిల్ ధర ఏదైతే ఉందో అది వెయ్యి యాభై పదకొండు వందలు కూడా పడే అవకాశం కొన్ని బ్రాండ్ల మీద కనిపిస్తా ఉంది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, Oneindia News Telugu, Vijayawada.